చిన్నపిల్లలు ఉన్నప్పుడు మమ్మీ డాడీ దగ్గర నుంచి తీసుకుంటాం, కొంచెం పెద్ద అయినాక వాళ్ళకి ఏమైనా ఇద్దామని ఆశపడతాం. మెచ్యూరిటీ అంటే అదే కదా. అలాగని వాళ్ళకి మీకు ఒక భయంకరమైన విషయం చెప్తాను. ఒక మంచి సంపన్న కుటుంబంలో పెరిగి బాగానే బతికి దర్జాగా బతికి సేవ కొరకే అన్నీ వదులుకొని వారానికి 5 రూపాయలు చందా వచ్చే ఏజెన్సీకి సేవకి వెళ్ళిపోయా నేను. వారం అంతా సేవ చేస్తే ఆదివారం 25 పైస్ 50 పైస్ ఇలాంటి అన్నీ పోగేస్తే 5 రూపీస్ వచ్చేది offering. The biggest offering is 5 rupees. ఈ 5 రూపాయలకి బియ్యం కొనుక్కోవాలా, నూనె కొనాలా, కూర మెంటలు వచ్చేసి రోజుకు 1 రూపాయి ఏదో ఒకటి కొనుక్కొని తినేవాడిని. ఒక పక్కన అన్నయ్య అక్క దర్జాగా ఉన్నారు, వాళ్ళు బళ్ళు వేసుకుపోతున్నారు, కార్లు పోతున్నారు. ట్రిపుల్ బెడ్రూమ్ హౌస్ 6 రూమ్స్ది, ఎవరి రూమ్ ఆడిదే. ఇక్కడ నాకు కరెంటు లేని దీపం బుడ్డున్న ఇల్లు. ఒక్కసారిగా అత్యంత అభివృద్ధి చెందిన దేశం నుంచి అత్యంత కరువు దేశానికి వెళ్ళిపోయినట్టు అయిపోయింది పరిస్థితి. మమ్మీ డాడీ వాళ్ళు బాధపడు, నీకు ఎందుకు నాన్న వచ్చేరా, ఎందుకు ఈ బాధ నీకు, మనకు అన్నీ ఉన్నాయి కదరా, పెద్ద పరిచర్య కదరా, 300 మంది కుటుంబాలు ఉన్న సంఘం కదరా, నీకు ఎందుకు నాన్న వచ్చేరా. లేదు మమ్మీ, దేవుడు చూపించాడు కదా, దేవుడు పంపించాడు కదా, ఇది కూడా దేవుని సేవే కదరా, కానీ దేవుడు చెప్పింది కాదు కదా. మాకు 18 ఏళ్ళు నిండేసరికి మా డాడీ మాకున్న దాంట్లో అన్నయ్యకి ఏది రావాలో రాసేసాడు, అక్కకి రాసేసాడు, నాది రాసేసాడు. మొత్తం 4 వాటాలు చేసి ఒక వాటా వాళ్ళిద్దరు పేరుని పెట్టుకొని మిగతా 3. ఇప్పుడు ఎందుకు డాడీ అంటే, ఏమో ఎవరు ఎప్పుడు పోతారో ఏం తెలుసు, నేను పోయాక మీరు తిప్పలు పడకూడదు, ఇది నీది ఇది నీది రాసేసి పక్కా డాక్యుమెంట్స్. చివరికి మేము సేవకెళ్ళే రోజున చల్లగా చెప్పింది ఏంటంటే, ఇది నా ఆస్తి కాబట్టి నేను రాసిచ్చాను నాన్న, చర్చి నా ఆస్తి కాదు కదా, దేవుంది కదరా, దేవుడు ఎవరికి ఇమ్మంటే వాళ్ళకి ఇవ్వాలి, మీరు మర్యాదకి వెళ్ళి సేవ చేసుకుంటూ అన్నాడు. చిన్నప్పటి నుంచి ఏ చర్చిలో చేపలు వేసామో, అన్ని పరిచర్యలు చేసామో, ఏమండి తిప్పలు పడ్డామో, ఈ 300 కుటుంబాలు చిన్నబాబు గారే పాస్టర్ గారు అవ్వాలని ఎంత సీరియస్గా ప్రార్థన చేస్తుంటే మా డాడీ అన్నాడు, నాన్న నా ఆస్తి ఇచ్చేసాను మీకు, చర్చి నా ఆస్తి కాదు. నిజంగానే మా ముగ్గురులో ఎవరికీ ఆ సంఘాన్ని ఇవ్వలేదు. అక్కని సూర్యాపేట ఇచ్చాము దైవజనుడికి, అన్నీ నల్గొండ సేవకి వెళ్ళాడు, నేను వైజాగ్ సేవకి వెళ్ళాను. నాన్నగారు 30 సంవత్సరాలు కష్టపడి చేసిన సంఘం కమర్కోట చేర్చి మా ముగ్గురు ఎవరికి ఇవ్వలేదు, ఆత్మీయ పిల్లలకి ఇచ్చాడు. 94లో సేవకి వెళ్తే 2009లో నాకు రాసిన ఆస్తిని అమ్మి క్యాష్ చేతికి ఇచ్చాడు. 15 సంవత్సరాలు పేరుకు రాసి పెట్టి ఉంది, అందులో చిన్న డైలాగ్ చివరిలో తదనంతరం అని.
ఉసే ఏక్ పైసా భీ నహీ ఆయేగా. ఆ డాక్యుమెంట్ పెట్టుకెళ్ళి అప్పుడప్పుడు చదువుకోవటమే, అర్ధ రూపాయి రాదు. 2009లో సీ the God's lady, 2010లో daddy చనిపోయారు. 2009లో కొని, నాన్న ఇది నీ వాటాకి ఇచ్చిన ఇల్లు అమ్మేశాను, నువ్వేమన్నా వైజాగ్లోనే ఉంటాను, అక్కడే సేవ అంటున్నావు కదా, ఏమన్నా కొనుక్కో, ఇది నీకు వచ్చేదంతా. అదంతా అమ్మితే నాకు వైజాగ్లో ఖాళీ స్థలం కొనుక్కోవడానికి సరిపడా వచ్చింది, 750 గజాలు. ఇంకా కట్టుకోవటానికి లేదు, ఇంక తల్లిదండ్రులతో వచ్చేది లేదు, అత్తమామల దగ్గర తీసుకోం, జనాలను అడుక్కోం, ఏసు రక్తమే జయం. కొన్ని వేల ప్రసంగాలు యూట్యూబ్లో ఉంటే చూడండి, ఎక్కడ ఒక అకౌంట్ నెంబర్ కనపడద్దా ఉన్నది మీకు. నా దేవుడు నా తల్లిదండ్రులు ఇది నేర్పలా, ఇదే నేర్పారు. చేతులు ఎత్తడానికి చేతులు చాపడానికి చాలా తేడా ఉంది సార్. Amen? Yes. This is a practicing faith of our lives. ప్రసంగం చేయడం ఏముంది సార్, పిల్లగాళ్ళు నేర్పితే వాళ్ళు చెప్తారు గంట సేపట్లో. బతుకుద్దా? 30 సంవత్సరాలకి ఎక్కడ అమ్ముకోకుండా రాజు ఎన్ని దేశాలు తిరిగాను, కనీసం 2000 మంది పాస్టర్స్ ఆర్డైన్ చేశాను నేను, కనీసం 17-18 వేల బాప్తిస్మాలు ఇచ్చాను. భారతదేశంలో 20 రాష్ట్రాల్లో పరిచర్యలు ఇప్పుడు జరుగుతున్నాయి. మన 2 తెలుగు రాష్ట్రాల్లో 3500 పాస్టర్స్ మాతో కలిసి స్వచ్ఛందంగా ప్రార్థనలు చేస్తారు, ఏం ఆశించకుండా. మా ఆత్మీయ నాయకులు 300 మంది పాస్టర్స్ నా మినిస్ట్రీలో ఫెలోషిప్లో ఉన్నారు. వైజాగ్ సిటీలో 4 సంఘాలు ప్రభు ఇచ్చాడు. ఇప్పుడు దాకా రేకుల మందిరమే, నిన్నే స్లాబ్ పడింది. ఇన్ని సంవత్సరాలు తిప్పలు పడ్డాం. ఇట్టుండదు యేసు రక్తం ఏం చేయం. దాని అర్థం ఏంటంటే కోట్లు కొద్ది సంపద మూలుగుతుందని కాదు, విడుదల పొందనొల్లక అటు బతుకుతున్నాం. మనకున్న సర్కిల్కి, మనకున్న పరిచయాలకి, ఇచ్చిన బాప్తిస్మాలకి, చేసిన సేవకి మన కష్టాలు బాధలు అవసరాలు చెప్పుకుంటే పెద్ద విశేషమేం కాదు. ఉత్తినే మనిషికి 100 రూపాయలు ఇచ్చినా ఇప్పుడు అయిపోద్ది గుడి. దరిద్రం లక్షల రూపాయలు అక్కర్లేదు. మనిషికి 100 ఇస్తే ఎంతసేపు అండి? 30 సంవత్సరాలుగా ప్రపంచం అంతా తిరుగు సేవ చేస్తున్న దైవజనుడు జెఫన్యాకి కనీసం ఒక 1000 మంది పరిచయస్తులు లేరా భూమి మీద? నేను ఇచ్చిన బాప్తిస్మాల 17,000 సార్. ఆర్డైన్ చేసిన పాస్టర్స్ 2,000 అండి కనీసం. ప్రతి నెల మోకరించే వాళ్ళు 3,500 పాస్టర్స్ అండి. ఒక 1000 మంది ఉండరా? ఆ 1000 మంది తలకు 100 రూపాయలు ఎత్తే ఎప్పుడో స్లాబ్ పడిపోనుగా. Let God do his work on his own way and style.
That is what the practicing faith of mine. ఏంట్రా నీకేమైనా పిచ్చా? విడుదల పొందనొల్లక. మా తమ్ముడు నన్ను అడగండి, ఇక్కడ మా కుటుంబాలే, మా రక్త సంబంధమే దరిద్రంగా ఒక 60 కుటుంబాలు ఉంటాయి ట్విన్ సిటీస్లో, హైదరాబాద్, సికింద్రాబాద్లో. మా చిన్నమ్మ కొడుకు 20 ఏళ్ళ తర్వాత చూస్తున్న పిల్లోడిని. మీకు అర్థమైందా? మా సొంత రక్తం ఊరికే అంత బీరకాయ పీసు కాదు, అబ్బెబ్బెబ్బే, one single branch from a big tree తీసుకుంటే కూడా ఒక 60 ఫ్యామిలీస్ ఉంటాయి ట్విన్ సిటీస్లోనే. 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఈ 60 మందిని దర్శిస్తే యేసు రక్తమే జీవితంలో కరువే ఉండదు నాకు. ఎందుకంటే వీళ్ళెవరు పేదోళ్ళు, అందరూ దీవించబడ్డ వ్యక్తులు. ఏమన్నా? Not less than 60 families are there. పైగా వీళ్ళందరూ నన్ను ప్రేమించేవాళ్ళు. అరే రావచ్చు కదరా ఇంటికి, ఎందుకురా హైదరాబాద్ నుంచి కూడా అట్నే పోతావు అని ఆప్యాయంగా కొంతమంది పెద్దలు, ఏమరా ఏం అంజాను కొడతావు ఏంద్రా, ఏయ్ రారా అనే దగ్గర నుంచి అన్నా ఒకసారి రా అన్న దగ్గర దాకా అందరూ ఉన్నారు. కానీ దేవుని వైపు చూడటానికి నేర్చుకున్నాం. నేనే అబ్రహామును గొప్పవాడిని చేశాను, రేపొద్దు నువ్వు చెప్పుకున్నట్లుగా చిల్లి గవ్వ నాకు వద్దు అన్నది ఈ రోజుకి దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. పౌలు గారు ఎంత గొప్ప సేవ, ఇప్పటికి నీ ఆకలి దప్పులతోనూ దిగ అంత అవసరమా పౌలు గారికి? ఇప్పటికి అంటే సేవకు వచ్చిన కొత్తలో పడే డైలాగ్ కాదు కది. ఒక రేంజ్కి వచ్చాకగా, సంఘాలు కట్టాకగా, తిమోతి, తీతు, ఎపఫ్రోదీతు ఇలాంటి వాళ్ళు తయారు చేసాకగా ఇప్పటికి నీ చలితోనూ దిగంబరత్వముతోనూ ఆకలితోనూ బ్రతుకుతున్నావు అన్నమాట. అబద్ధం కాదా? విడుదల పొందనోళ్ళని భక్తి చేశారు సార్, సుఖపడి భక్తి చేయలేదు ఎవరు. టపటప పేర్లు చెప్తాను, మీరు ఆన్సర్ చెప్పండి నాకు. అబ్రహాము, ఓకేనా, ఇస్సాకు, యాకోబు, మోషే, ఏలియా, ఎలీషా, సమూయేలు, దావీదు, ఇర్మియా, యెహెజ్కేలు, దానియేలు, కొత్త నిబంధన అపోస్తులు. మీకు నచ్చిన పేర్లు తెచ్చుకోండి. దావీదు. ఇందులో జీవితంలో సుఖపడ్డ వాళ్ళు ఒక్క పేర్లు చెప్పండి మీరు. You cannot even find a single name. వాళ్ళు భక్తులు కాదా? ప్రార్థన పరులు కాదా? యోధులు కాదా? యుద్ధములు చేసి సాధించిన వాళ్ళు కాదా? నేటి మన తరమునకు ఆశీర్వాదకరణ మాదిరికరణ వ్యక్తులు కాదా? What is blessing? విడుదల పొందనొల్లక మనం కేవలం పొందటమే. ఎంతసేపు పొందటం పొందటం. Let me explain you something about faith. What is God explained in Hebrews chapter 11. టపటపా చెప్తాను. The heroes of faith కదా, the giants of faith కదా. నెంబర్ 1 పేరు ఎవరిది?
Abel. Talking about 11th chapter of Hebrews, right? Number 2, Enoch. Number 3, Noah. Then number 4 comes Abraham. All right? ఇప్పుడు చూడండి, ఇలా చూడండి అందరూ. హీరోస్ ఆఫ్ ఫెయిత్లో let us take as the rankings. First rank ఎవరు? Abel. Second rank Enoch. Third rank Noah. ఇప్పుడు చూద్దాం ఫస్ట్ 3 ర్యాంక్స్ని. విశ్వాసము ద్వారా హేబెల్ ఏం సాధించాడు? అక్కడ ఉంది, విశ్వాసమును బట్టి హేబెలు తన సహోదరుని కంటే మరి శ్రేష్టమైన అర్పణ ఇచ్చెను. He offered even better sacrifice by faith. Right? So tell me, what was the faith of Abel? Not to take, not to receive something, but to offer a better thing. నేను ఎవరిని అడగలేదండి. విశ్వాసాన్ని బట్టి పొందుకున్నాను ఇల్లు, విశ్వాసం ద్వారానే కారు పొందుకున్నాను, విశ్వాసం ద్వారానే ఉద్యోగం పొందాను, విశ్వాసం ద్వారానే బంగారం కొన్నాను. విశ్వాసం ద్వారా మనం పొందుకున్న లిస్టు కిలోమీటర్ ఉంటుంది. విశ్వాసంతో ఇచ్చిన లిస్ట్ ఏది? ఆ ఇచ్చిన లిస్ట్ ఉంటే కూడా అది ఇంకెక్కువ ఇస్తాడనే విశ్వాసంతో ఇచ్చింది పెట్టుబడి. It is not offering, it is investment. I'm sorry to say this, but this is what happening with the Christians today. Are you with me? Yes. ఇప్పుడు మరి ఇచ్చాడు ఏబెల్, ఏమి ఇచ్చాడు? తన ప్రాణం ఇచ్చాడు కదా. నెక్స్ట్ ఈనోకు ఏమి ఇచ్చాడు? అతడు 300 విశ్వాసమును బట్టి హనోకు 300 సంవత్సరములు దేవునితో నడిచెను. అంటే భార్య లేరా, పిల్లలు లేరా? అక్కడ రాశాడు ఆదికాండం 5:22, అతడు దేవుడితో నడుస్తూ కుమారులను కుమార్తెలను కనెను. అంటే ఫ్యామిలీ టైం ఇచ్చాడుగా, మళ్ళీ దేవునితో నడిచాడుగా. అంటే ఎట్లా జస్టిఫై చేస్తావు? మినిమం టైము కుటుంబానికి ఇచ్చి మ్యాక్సిమం దేవునితో గడపడానికి ఇష్టపడేవాడు. He didn't neglected his family. కానీ ఎంత అవసరమో అంత టైం ఇచ్చి తన రెస్పాన్సిబిలిటీస్ అన్ని చూసి పరిగే కొంపలు మునిగిపోయినట్టుగా అన్ని పనులు చేసుకుని టైంకి లాగిన్ అయిపోతామే, డ్యూటీకి పరిగెత్తిపోతామే, అట్లాగా పరుగు పరుగున there was a meeting point with God and some trees somewhere else వెళ్ళి అక్కడ నిలబడేవాడు. Lord, I'm ready. మీకు సంగతి చెప్పను, the beautiful thing with my God. హనోకు దేవునితో నడిచాడంటే 300 సంవత్సరాలు రోజు పరలోకం వెళ్ళేవాడు ర్యాకెట్ వేసుకొని. How that happen? Very simple. ఈ మనిషి కోసం దేవుడు రోజు దిగొచ్చేవాడు. అంతేనా? ఇతను వెళ్ళొచ్చి ఉండేవాడా? హనోకు వెళ్ళొచ్చి ఉండేవాడా? ఎవరు వచ్చి ఉండాలి? అంటే ఒక మనిషి తన ఫ్యామిలీతో కంటే, మనుషుల కంటే దేవునితో ఎక్కువ టైం స్పెండ్ చేయాలని ఆరాట పడుతున్నట్లుగా చూసిన దేవుడు ఆ వ్యక్తి కోసం 300 సంవత్సరాలు, 300 into 365 days, every day he used to come all the way from heaven to meet one single man.
ఒక మట్టి మనిషిని కలవటానికి 300 సంవత్సరాలు ప్రతిరోజు దేవుడు పరలోకాన్ని దిగి వచ్చేవాడంటే ఎంత అద్భుతమైన దేవుడు అండి ఆయన. You are missing the presence of God and it's not God's failure. Never. You are not expecting Him in such a way. If you truly expect, ఆయన దూరస్తుడు కాదు. ఈనోకు ఏం చేశాడు? తన టైం అంతా ఇచ్చేసాడు. కమ్ టు నోవా, ఒక ఊరంతా ఓడగట్టాడు కదా. భూమి మీద ఉన్న జంతువులన్నీ రెండేసి జతలు రావాలి. ఏందండి 4 ఏనుగులు రావాలంటే 2 జతలంటే 4ఏనా? బలి అర్పణకు పనికొచ్చాయేమో 7 జతలు వధించాలి కాబట్టి. మిగతా జంతువులన్నీ కుక్కలు నక్కలు పందులతో సహా క్రూరమృగాలు అన్నీ రెండేసి జతలంటే 4. 4 పెద్ద పులులు, 4 సింహాలు, 4 చిరుత పులులు, 4 ఎలుగుబంట్లు, 4 ఏనుగులు, 4 జిరాఫీలు. లెక్కేసుకుని ఓపిక పెట్టుకుని మీరు ఎంత పెద్ద ఓడ కట్టాలి? ఇంత పెద్ద ఓడకి ఏం చేశారు? తల ఒక రూపాయి ఇచ్చారా? కనీసం శ్రమదానం చేశాడు ఎవడన్నా? ఆ 8 మంది తిప్పలు పడ్డారు. అందుకు కదా 100 ఏళ్ళు పట్టింది. సహకరించే వాళ్ళు ఉంటే, చేతోడు ఇచ్చే వాళ్ళు ఉంటే, సహాయపడే వాళ్ళు ఉంటే దేవుని రాజ్యం ఇంత ఆలస్యం ఎందుకు అవుతుంది సార్? తల ఒక చెయ్యేసే మంచి మనసుల్లో ఉంటే ఈ పాటికి ఎప్పుడో దేవుని రాజ్యం సంపూర్ణంగా కట్టబడేది. చూసే వాళ్ళు ఎక్కువ, విమర్శించే వాళ్ళు ఎక్కువ, డైలాగులు వేసే వాళ్ళు ఎక్కువ, కామెంట్ చేసే వాళ్ళు ఎక్కువ. తలకు చెయ్యేస్తే, తలకు కర్ర అందిస్తే ఎప్పటికైపోను వాడా 100 సంవత్సరాలు ఎందుకు పట్టుద్దండి?